Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Naksha Road Bit one acre agriculture land సేల్కి తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఓన్లీ సీరియస్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ల్యాండ్ డీటెయిల్స్ చూసుకుంటే ఇది వచ్చేసి నక్ష రోడ్డు బిట్టు, ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్డు మట్టి రోడ్డుకి first bit, only one acre bit అనమాట. ఇది అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది లొకేషన్ చూసుకుంటే Kurampally Village, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. కంప్లీట్గా ఇది రెడ్ సాయిల్ ల్యాండ్ వచ్చేసి మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి నలభై ఐదు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి పదిహేను కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి వచ్చేసి యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నాను. నా మొబైల్ నెంబర్ వచ్చేసి nine seven zero five double seven two seven double six mobile number. WhatsApp కూడా ఇదే నెంబర్కి ఉంటుంది. మీరు వాట్సాప్లో కానీ మెసేజ్ చేయొచ్చు, అలాగే డైరెక్ట్ ఇదే నెంబర్కి కాంటాక్ట్ కూడా చేయొచ్చు. ఓన్లీ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి, టైంపాస్ కాల్స్ మాత్రం ఇగ్నోర్ చేయండి. ఇదైతే ఒక ఎకరం బిట్టు నలభై యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అందులో మీకు నచ్చిన దాని గురించి కాల్ చేసి కనుక్కోవచ్చు. అలాగే సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది, టూ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. ఓకేనా? ఓన్లీ అపాయింట్మెంట్ మీదనే కాల్ సైట్ విజిటింగ్ చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడే కాల్ చేసి ఇప్పుడే అంటే కుదరదు, కొన్నిసార్లు కుదరవచ్చు, కొన్నిసార్లు కుదరకపోవచ్చు. ఓన్లీ వీకెండ్ ప్లాన్ చేసుకుంటే ఇంకా చాలా బెటర్, సాటర్డే ఆర్ సండే. ఓకేనా? Thank you thank you for watching this video friends.